Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్స్ నచ్చుతున్నాయి అండ్ ఈ మెసేజెస్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అండ్ ఈ మెసేజెస్ కూడా వారికి హెల్ప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. మేబీ ఈ రిలేషన్షిప్తో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదా, సో వారికి ఏదైనా హెల్ప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో I claim this reading అని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది, ఓకే? సో ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు మ్యాచ్ అయిన మెసేజెస్ మాత్రమే మీరు తీసుకోండి అండ్ మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి. మీకోసం ఇంకో వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, ఓకే? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకే? మీకు డీటెయిల్స్ అనేది అందించబడుతుందండి, okay? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, వారికి ఈరోజు ఏం తెలియజేయబోతున్నారు మీరు? Habits, soul contract, forgiveness, neglected, unexpected outcome, unsatisfied, third party, guilty. Okay, bottom of the deck వచ్చి reflection, unworthy, value, commitment, mind, shadow side, okay, regret. Okay, వీటికి క్లారిఫికేషన్ చేద్దాం. హ్యాబిట్స్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్. హ్యాబిట్ ఎందుకు వచ్చింది?
ఈ పర్సన్కి ఇక్కడ నేను ఈ కార్డ్ తీయలేదు, మీరందరూ కూడా చూస్తున్నారు. ఓకే, ఇక్కడ హ్యాబిట్ వచ్చింది అండ్ ఇక్కడ డెవిల్ వచ్చిందండి. మీ పర్సన్లో చెడు లక్షణాలు అనేది చాలా ఉన్నాయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నేను బల్ల గుద్ది చెప్పగలను. ఓకే, ఇక్కడ డెత్ కార్డ్ కూడా వచ్చింది. మీ పర్సన్ తనలో చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. మేబీ పర్సన్ చిన్నప్పటి నుంచి తను ఇల్లీగల్ రిలేషన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండడం కానీ, లేదా బాగా డ్రింకింగ్ చేయడం కానీ, స్మోకింగ్ కానీ, అలాంటిది ఏదో క్వాలిటీస్ ఈ పర్సన్లో ఉంటాయండి. అండ్ ఈ పర్సన్ తను తనకు నచ్చితే వారి కోసం ఈ పర్సన్ పిచ్చివారిలాగా అయిపోతారనమాట. అలాంటి మెసేజ్ అనేది చూపిస్తుంది. ఓకే, మనకు డెవిల్ కార్డ్ రాక చాలా రోజులు అవుతుంది మన రీడింగ్లో. సో ఈ రోజు వచ్చింది. సో మీ గురించి మీ పర్సన్, ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, ఒక న్యూ పర్సన్ కావచ్చు, మీ పాస్ట్ పర్సన్ కావచ్చు. సో నాకు తెలిసి ఇక్కడ ఎక్కువగా మీ పాస్ట్ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది మెసేజ్ అయితే. సో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. మీ మీద చాలా అబ్సెసివ్నెస్ అనమాట. మిమ్మల్ని పొందాలి అండ్ మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి, ఇదంతా తనకి చాలా అడిక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్ మీకు. అండ్ తన లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. ఓకే, తను అదర్ రిలేషన్తో కూడా తను మెయింటైన్ చేస్తున్నారనమాట. తన లైఫ్లో మీరు కాకుండా తన లైఫ్లో ఎవరో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. థర్డ్ పర్సన్ అంటే కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పర్సన్, కొంతమందికి ఫ్యామిలీ, కొంతమందికి కెరియర్ కూడా వస్తుంది. సో తను ఇక్కడ నాకు తెలిసి ఈరోజు రొమాంటిక్ థర్డ్ పర్సన్ చూపిస్తుంది అనమాట. ఓకే, సో వారితో ఈ పర్సన్ డీల్ అవుతున్నారు, కానీ మిమ్మల్ని ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారనమాట. ఓకే, తన లైఫ్లో తను చాలా సాడ్ సిచ్యువేషన్స్ అనేది ఎదుర్కొంటున్నారు. అండ్ తను అనుకున్న లైఫ్లో తనకి హ్యాపీనెస్ అనేది లేదు. మీ గురించి చాలా వెయిట్ చేస్తూ ఉన్నారండి పర్సన్. అండ్ మిమ్మల్ని పర్సన్ చాలా తలుచుకుంటున్నారనమాట. మీరంటే పర్సన్కి ఒక పిచ్చివారిలాగా అవుతున్నారండి పర్సన్ మీ గురించి. తన జుట్టు, తన అవతారం చూడండి ఎలా ఉన్నారు. అండ్ తనకి ఇక్కడ ఒక సంఖ్యలతో బంధించడం, మేబీ మనకి ఇంకో టారో కార్డులో ఉంటుంది కదా, డెవిల్ కార్డ్ అంటే తనని ఒక సంఖ్యలతో బంధిస్తారనమాట. అంటే తను మేబీ పర్సన్ చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయన్నమాట తనకి. ఓకే, ఎవరైతే ఈ పర్సన్కి నచ్చుతారో వారికి ఈ పర్సన్ ఫిజికల్గా దగ్గర అవ్వడము, అలాంటి క్వాలిటీస్ ఈ పర్సన్లో ఉంటాయండి. ఓకే, సో చాలా బ్యాడ్ పర్సన్ <laughs> మీ పర్సన్ కూడా ఉండొచ్చు కొంతమందికి అండి. ఓకే, అలాంటివి చూపిస్తుంది. సో చాలా అట్రాక్షన్తో ఉన్నారు మీ మీద. అండ్ ఇక్కడ ఈ పర్సన్ తనని తను మార్చుకోవడానికి కూడా చాలా ట్రై చేస్తూ ఉన్నారండి.
తన బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా, అవి తను చేంజ్ చేసుకోవాలి. ఒక కొత్త పర్సన్ లాగా తను చేంజ్ అవ్వాలి అనే ప్రయత్నంలో కూడా ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, మేబీ పర్సన్ చిన్నప్పటి నుంచి తనకి మంచి ఏది చెడు ఏది చెప్పేవారు తన లైఫ్లో లేరు కావచ్చు. తను మేబీ ఒంటరిగా పెరగడం కానీ, అండ్ మేబీ తన లైఫ్లో ఉన్నారు పేరెంట్స్ are ఎవరైనా ఉండొచ్చు, ఉన్నారంటే ఈ పర్సన్కి ఎక్కువగా కేర్ చేయకపోవడము, అండ్ తన లైఫ్ ఏంటో తనే చూసుకోవడము, పెరగడము, అండ్ తన లైఫ్ మొత్తం డ్రింకింగ్ కానీ బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయి ఉంది ఈ పర్సన్కి. కానీ తనకి ఇప్పుడు తెలుస్తుంది ఏది ఏంటిది, ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, అండ్ అదర్ పర్సన్తో ఎలా ఉండాలి. ఇదంతా ఈ పర్సన్ తనని తను చాలా చేంజ్ చేసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ తన వల్ల కావడం లేదనమాట. ఓకే, చాలా ప్రయత్నంలో ఉన్నారు ఈ పర్సన్, చాలా అడిక్ట్ అయిపోతారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ మీ మీద కూడా ఈ పర్సన్కి చాలా ఇంటిమసీ అనేది చాలా ఉందండి. ఓకే, డెవిల్ కార్డ్ అంటే మీ అందరికీ తెలుసు, తను మేబీ పర్సన్ అంటేనే పెద్ద డేంజర్ అండి. ఎందుకంటే తను రిస్క్లో పడతారు అండ్ తనని నమ్మిన వారిని కూడా పర్సన్ రిస్క్లో పడేస్తారనమాట. ఓకే, అది తనకు తెలియదు, తనే ప్రౌడ్గా ఫీల్ అవుతారు, నేనే గొప్ప అనుకుంటారు, తనే గొప్ప అనుకుంటారు. తను చేసే ఆ బిహేవియర్, తన ప్రవర్తన, తను నడుచుకుంటున్న ఆ నడవడిక, దాని వలన అపోజిట్ పర్సన్ చాలామంది సఫర్ అవుతూ ఉంటారనమాట. కానీ అది తనకు తెలియదు. ఓకే, కానీ తను చేంజ్ చేసుకుంటున్నారండి, తన తప్పు తను తెలుసుకుంటున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది. అండ్ పర్సన్ చూడండి, తనని తను చేంజ్ చేసుకుంటున్నారు అండ్ మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ కూడా తనకు ఉందన్నమాట. ఓకే, మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అండ్ మీ లైఫ్లో రావాలి. మళ్ళీ ఎక్కడైతే ఎండ్ అయిపోయిందో, డెత్ కార్డ్ వచ్చింది కదా, ఎక్కడైతే ఎండ్ అయిపోయిందో ఆ రిలేషన్ మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. Okay, soul contract clarification universe. And ఈ పర్సన్ కూడా చాలా రొమాంటిక్గా ఉంటారండి. మాట్లాడకూడదు, ఇవన్నీ కొంచెం బ్యాడ్ వర్డ్స్ ఉంటాయి. ఈ పర్సన్ రొమాంటిక్గా అండ్ తన లైఫ్ తను ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అలాంటి పర్సన్ అనమాట తను. ఓకే, తన లైఫ్లో తను సీరియస్గా ఉండరు, తన లైఫ్ అనేది తను ఎంజాయ్ చేయాలి అని అనుకుంటారనమాట, అలాంటి పర్సన్ అనమాట తను. Okay, soul contract clarification universe. Soul contract ఎందుకు వచ్చింది?
The hanged man position. Okay, ఈ పర్సన్కి ప్రజెంట్ చాలా కష్టంగా ఉందండి. ఎందుకు కష్టంగా ఉందంటే ఇక్కడ స్టార్ కార్డ్, ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ అండ్ ఇక్కడ సోల్ కాంట్రాక్ట్. ఓకే, సో ఏంటంటే ఇక్కడ ఈ మెసేజెస్, ఈ పర్సన్ మిమ్మల్ని అందుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ తల కింద వేసుకొని ఉన్నారు అండ్ ఇక్కడ తల పైనకెత్తి చూస్తున్నారు. తను ఏ విధంగా ట్రై చేసినా మీరు తనకి అందడం లేదు. ఇక్కడ the hanged man పొజిషన్లో ఉన్నారు, మిమ్మల్ని అందుకోవాలి అనుకుంటున్నారు, అందడం లేదు. మళ్ళీ ఇక్కడ తల పైనకెత్తి చూస్తున్నారు, అలా కూడా మీరు అందడం లేదు. మేబీ పర్సన్కి మీరు అందనంత దూరంలో, అందనంత డిస్టెన్స్ అనేది ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. సో తను చాలా ట్రై చేస్తూ ఉన్నారండి, మీ లైఫ్లో రావాలి, మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి అండ్ ఇక్కడ పాలు చక్కెర లాగా కలిసి ఉండాలి, అలాంటి ఫీలింగ్ అనేది ఉంది ఈ పర్సన్కి చాలా మీ మీద. ఎలాగైనా సరే అండి తను మిమ్మల్ని అందుకోవాలి అనే ఇంటెన్షన్ తనకి చాలా ఉంది. అండ్ ఇది స్పిరిచువల్ కనెక్షన్, సో లెసన్స్ నేర్చుకోవడం లాంటిది అనమాట. ఓకే, అండ్ మేబీ పర్సన్ మీ లైఫ్లో వచ్చిన తర్వాతనే మీ లైఫ్ పర్పస్ ఏంటిది, మీరు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ విషయంలో మనం మోసపోతున్నాము, ఇదంతా నేర్చుకుని ఉంటారు చాలామంది. మీరు ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చిన తర్వాతనే మీ లైఫ్ పర్పస్ ఏంటిది, మీరు ఏం సాధించాలి అనే దాని మీద కూడా మీరు చాలామంది ఫోకస్ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఎందుకంటే తను పెట్టిన పెయిన్ నుంచి మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకుంటారనమాట. ఓకే, తనకి మీరు చాలా కనెక్ట్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్లో ఒక ఫ్లర్టింగ్ ఎనర్జీ, ఇంటిమసీ లాంటిది, తర్వాత వెళ్ళిపోవడము, మళ్ళీ రావడం అలాంటిది అనమాట. ఓకే, దాని వలన మీరు చాలా మంది సఫర్ అవుతూ ఉండడం, దాని ద్వారానే మీరు చాలా మంది లెసన్స్ అనేది నేర్చుకుంటారనమాట. ఓకే, సో ఇక్కడ అదే చూపిస్తుంది స్పిరిచువల్ కనెక్షన్ అండ్ మీ లైఫ్ పర్పస్ కూడా మీరు తెలుసుకుంటున్నారు. కానీ పర్సన్ మాత్రం మీ మీద చాలా అబ్సెసివ్తో ఉన్నారు, మిమ్మల్ని అందుకోవాలి ఎలాగైనా సరే, ఇక్కడ అది ఏదేమైనా సరే సో మీ లైఫ్లో మళ్ళీ రావాలి ఎలాగా అన్నట్టుగా ఈ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. తను ఆలోచించి ఆలోచించి పర్సన్కి నెక్ పెయిన్ లాంటిది అండ్ ఇక్కడ బ్యాక్ పెయిన్ లాంటిది. ఈ person twenty four into seven అండి, ఇది అసలు నమ్మరు మీరు, అలాంటి మెసేజ్ వస్తుందన్నమాట. సో చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్, మళ్ళీ మీతో కలిసి లైఫ్ లీడ్ చేయాలి అనే ఇంటెన్షన్ ఉంది తనకి. ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, మీతో ఎంజాయ్మెంట్ కావాలి, మీతో లైఫ్ కావాలి, అది ఎలాగైనా సరే ఎలా మీ లైఫ్లో రావాలి అనే దారులు కూడా ఈ పర్సన్ వెతుక్కుంటా ఉన్నారనమాట. ఏదో ఒకటి ఈ పర్సన్ ఏదో కొత్తగా ట్రై చేస్తున్నారనమాట మిమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని చేరుకోవడానికి. ఓకేనా, ఏదో దారి వెతుక్కోవడము అండ్ ఇలా అయితే ఈ పర్సన్ నాకు దగ్గర అవుతారేమో, ఇలాంటి దారి వెతుక్కోవాలి. అండ్ ఈ పర్సన్ చూడండి, మీ దగ్గరికి రావడానికి పర్సన్ ఏదో దారి అనేది తను చూస్ చేసుకుంటున్నారనమాట. ఓకే, అలాంటిది చూపిస్తుంది. మేబీ మీరు ఎలాంటి కనెక్షన్తో డీల్ అవుతున్నారో అది మీకే తెలిసి ఉండాలి.
మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ మాత్రం ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఒక స్టార్ లాగా ఉన్నారనమాట మీరు. ఓకే, సో ఇక్కడ తల పైనకెత్తి ఎలా ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, ఈ దారి చూస్ చేసుకోవాలా, ఈ దారి చూస్ చేసుకోవాలా, ఎలా వెళ్ళాలి. అండ్ మీరు ఏమో చాలా స్పిరిచువల్గా ఉన్నారు, చాలా నాలెడ్జబుల్ పర్సన్. అండ్ మేబీ మీరు చాలామంది యూనివర్స్తో కనెక్ట్ అవ్వడము అండ్ ట్రెడిషనల్గా ఉండడము అలా కూడా మీరు ఉండొచ్చు. సో తన సాడిస్టుతనం కానీ, అండ్ ఇక్కడ చూడండి పర్సన్ ఇలా ఉంటే ఈ రూపం అనేది పర్సన్ మీకు కనిపించకుండా తను మెయింటైన్ చేస్తారనమాట. తన రియాలిటీ మాత్రం ఇది the devil అనమాట. మీ మీద చాలా అబ్సెసివ్గా ఉండడము అండ్ మీ మీద చాలా ఇంటిమసీ ఉండడం ఈ పర్సన్కి. బయట మాత్రం ఇదంతా ఏమీ చూపించరు ఈ పర్సన్. ఓకే, మామూలు వ్యక్తిలాగా ఉంటారనమాట. ఓకే, వారు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. ఓకే, సో మిమ్మల్ని ఒక స్టార్ లాగా మేబీ పట్టుకుంటే కూడా అందనంత దూరంలో మీరు ఉన్నారు, అంత హైలో మీరు ఉన్నారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు కూడా అండి. మీ లైఫ్లో మీరు మేబీ ముందుకు వెళ్తున్నారు, మీ లైఫ్లో మీరు సక్సెస్ సాధించడం కానీ, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడం కానీ, అండ్ మీ కెరియర్ విషయంలో మీరు మంచి మంచి ఆపర్చునిటీస్ గెయిన్ చేసుకుంటున్నారు. ఇదంతా ఈ పర్సన్ చూసి మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లో రావాలి అని కూడా ఈ పర్సన్కి ఉంది, కానీ తనకి ఎలాంటి దారి కూడా తనకి దొరకడం లేదు. కానీ ఈ పర్సన్ వచ్చే తీరుతారు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ స్టార్ ఉంది, ఇక్కడ సన్ ఉన్నారు కదా. తను ఇప్పుడు ప్రజెంట్ ఆలోచనలో ఉన్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచనలో ఈ పర్సన్ పడిపోయి ఉన్నారు. కానీ దాన్ని సాధించి తీరుతారనమాట. ఓకే, ఏదో ఒక దారి వెతుక్కొని మీ లైఫ్లో రావడం ఖాయం అనమాట. Okay, forgiveness clarification universe, forgiveness కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఫర్గివ్నెస్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ మళ్ళీ bottom of the deck sun card వచ్చిందండి. ఇక్కడ మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి. ఇక్కడ మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి. మేబీ పూర్వజన్మ బంధం అంటారు కదా, అక్కడ నుంచి మీ ఇద్దరికి కర్మ అనేది ఉంది. సో అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మీ ఇద్దరి మధ్యలో ఇన్ని సపరేషన్స్, డిప్రెషన్ ఇదంతా ఉంటుందన్నమాట. మీరు చాలా స్ట్రెస్ తీసుకోవడము, ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాక, మీ వైపు ఎలాంటి తప్పు ఉండదు, కానీ పర్సన్ వైపు నుంచి తన వైపు నుంచి మీరు చాలా మంది సఫర్ అవుతూ ఉంటారనమాట. ఓకే, ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్ చూపిస్తుందండి. అండ్ ఇక్కడ ఈ పర్సన్లో ఇన్మెచ్యూరిటీ తనం కూడా ఉంటుందన్నమాట. తను ఎంత పెద్ద మనిషి అయినా కానివ్వండి, మేల్ ఆర్ ఫీమేల్, అండ్ తను ఏజ్లో ఎంత ఏజ్ కూడా కానివ్వండి, సో తను ఇన్మెచ్యూర్గానే ఆలోచిస్తారనమాట. ఈ రిలేషన్షిప్ వైజ్గా మాత్రమే అండి. ఎందుకంటే తన విషయంలో మీరు చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది, చాలా బాధపడాల్సి ఉంటుంది. ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది చూపిస్తుంది. ఓకే, సో అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి పర్సన్ ఈ జన్మలో మీ లైఫ్లోకి రావడానికి తన వలన మీరు మీ లైఫ్ పర్పస్ are lessons, కొన్ని లెసన్స్ నేర్చుకోవడం అండ్ తన వలన మీరు బాధపడడం ఇదంతా జరుగుతుందన్నమాట. అందుకని ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారు. మీరు చాలా ఎమోషనల్లీ పర్సన్కి కనెక్ట్ అవుతారండి. తను లేకపోతే అసలు మీ ప్రాణమే అవసరం లేదు అన్నట్టుగా మీరు ఉంటారు. కానీ తను మీ లైఫ్లో వచ్చింది మాత్రం మీకు లెసన్స్ అనేది నేర్పించడానికే. మీ లైఫ్ ఏంటో మీరు తెలుసుకోవాలి. మళ్ళీ ఇంకొక మేబీ ఇంకొక జీవితం ఆర్ ఇంకొక పర్సన్ విషయంలో మీరు సఫర్ అవ్వకుండా ఈ పర్సన్ విషయంలోనే మీరు అన్నీ నేర్చుకుంటారనమాట. ఓకే, అందుకని ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరిగింది. ఓకే, అండ్ ఇక్కడ సన్ కార్డ్ వచ్చింది కదా, ఈ person on and off situation ఉంటారు మీ ఇద్దరికి. అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి డెఫినెట్లీ మీకు. మేబీ ఇక్కడ కర్మ కూడా ఎండ్ అయిపో వస్తుంది కావచ్చు మీ ఇద్దరికి. ఓకే, మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో అదంతా ఎండింగ్ సిచ్యువేషన్ కూడా అతి తొందరలోనే ఉండబోతుంది అనమాట. ఓకే, నెగ్లెక్టెడ్ చెప్తూనే ఉన్నాను కదా, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేస్తారు. ఈ పర్సన్ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అని తనకు ఉంటుందండి. కానీ తను ఉండలేరనమాట. అది అదే అనమాట ఇక్కడ కర్మ అనేది. ఓకే, తను ఎంతగా ట్రై చేస్తారంటే మీతో లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి, ఏ పర్సన్ని కూడా తను చూస్ చేసుకోకూడదు, మీకే ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలి అండ్ ధైర్యం చేసి తన ఫ్యామిలీతో కూడా మాట్లాడాలి, అలా కూడా ఈ పర్సన్ అనుకుంటారు. కానీ తనకి మీరు ఎప్పుడైతే గుర్తుకు వస్తారో అప్పుడు ఈ పర్సన్ ఇదంతా ఆలోచించుకుంటారు. తర్వాత వచ్చేసరికి ఈ పర్సన్ అంత ధైర్యం చేయకపోవడం కానీ అండ్ ఏదో విషయంగా ఆలోచిస్తా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉండడం కానీ తనకు తెలియకుండానే ఇదంతా జరిగిపోతూ ఉంటుందన్నమాట. ఓకే, ఇందాకే చెప్పాను ఈ వర్డ్, తనకి మీరు ఎప్పుడైతే గుర్తుకు వస్తారో అప్పుడు చాలా ధైర్యం చేయాలి అండ్ ఇలా ఉండకూడదు, ఇలా ఈ పర్సన్ చూసుకోవాలి, తనతో ఉండాలి అనుకుంటారు. మళ్ళీ వన్ అవరా, టెన్ డేసా, వన్ వీకా మళ్ళీ మొదటికి వస్తుందన్నమాట కథ. మళ్ళీ యాస్టీస్గా మళ్ళీ తన బిహేవియర్, తన తన రియాలిటీ ఏంటిది అంతా ఈ పర్సన్ మీ ముందు చూపిస్తూ ఉంటారనమాట. ఓకే, మళ్ళీ ఆశ్చర్యపోతారు. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్, ఈ విధంగా దూరం అయ్యానా, ఈ విధంగా దూరం చేసుకున్నానా, ఈ చిన్న రీజన్ వల్ల ఈ పర్సన్ని దూరం పెట్టానా, ఎంత ఆశ్చర్యపోతున్నారో చూడండి. తనకే అసలు నమ్మశక్యంగా ఉండదన్నమాట. ఓకే, అసలు ఈ పర్సన్ మిమ్మల్ని ఎందుకు దూరం పెడతారో తనకు అర్థం కాదు, ఎందుకు మళ్ళీ మీరు కావాలనుకుంటారో తనకు అర్థం కాదు, మళ్ళీ ఎందుకు గుర్తుకొస్తున్నారో తనకు అర్థం కాదు. సో ఏంటంటే సో ఏంటంటే ఇదంతా పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి. మీ ఇద్దరికి అక్కడ ముడిపడి ఉంది. సో కొన్ని లెసన్స్ నేర్చుకోవడం కానీ అలాంటిది ఉందన్నమాట మీ ఇద్దరి మధ్యలో. కాబట్టి ఇదంతా మీ లైఫ్లో జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొన్నిసార్లు మీ విషయంలో ధైర్యం తీసుకోవాలనుకుంటారు, కొన్నిసార్లు ధైర్యమే లేదు. అండ్ ఇంకొకసారి మీరంటే చాలా లవ్గా ఉంటారు, ఇంకొకసారి మీరంటేనే తనకు చాలా చిరాకు అండ్ I don't care అన్నట్టుగా మిమ్మల్ని అసలు లెక్క కూడా చేయరు. అలాంటిది అంటే రెండు ముఖాలు అనేది పర్సన్లో మీకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఓకే, ఒకసారి మంచిగా, ఒకసారి చెడుగా, ఒకసారి చాలా ధైర్యంగా, తనకంటే ఇంకా తనకి ఇంకా ఎవరు ఎదురు లేరు అన్నట్టుగా ఉంటారు. ఇంకొకసారి అండ్ ఇంకొకసారి చాలా పిరికిగా అందరికీ భయపడతా ఉన్నట్టుగా ఉంటారనమాట. ఓకే, ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ క్లారిఫై చేయండి యూనివర్స్. Unexpected outcome clarification. ఈ పర్సన్ చాలా రీజన్స్ అయితే చెప్తారండి మీకు దూరం అవ్వడానికి. పర్సన్ చాలా రీజన్ చెప్తా ఉంటారనమాట. ఈ విధంగా ఇలా మదర్ అని, ఫాదర్ అని, సొసైటీ అని, కెరియర్ అని ఏదో ఏదో చాలా రీజన్ చెప్తా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకుంటారు, మళ్ళీ కావాలనుకుంటారు. అలాంటిది చూపిస్తుంది అనమాట. Okay, unsatisfied clarification universe. Unsatisfied clarification. Three of pentacles అండి, క్లారిఫికేషన్ చేస్తాం. ఓకే, ఈ పర్సన్ వా బ్యూటిఫుల్ అండి. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది and two of cups. Okay, maybe నాకు తెలిసి ఈ పర్సన్ వైపు నుంచి మీకు అన్కండిషనల్ లవ్ అనేది మీరు పొందబోతున్నారండి అతి తొందరలోనే. ఓకే, అన్కండిషనల్ లవ్ అనేది పర్సన్ మీ మీద చూపించాలనుకుంటున్నారు. అండ్ తన నెగటివ్ థింకింగ్ ఇక్కడ చెప్పాను కదా స్టార్టింగ్లో, తన డెవిల్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో, తన తన బిహేవియర్, తన ప్రవర్తన, తన నడవడిక, తను మాట్లాడే విధానం, తను ఉండే విధానం, ఈ పర్సన్ ఇదంతా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా తనకి, అదంతా తను ఏం చేయాలి అనుకుంటున్నారండి, ఒక కొత్త పర్సన్ లాగా తను చేంజ్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. సో అందుకని ఈ పర్సన్ చూడండి ఇక్కడ మీ లైఫ్లో రావాలి అండ్ మీకు అన్కండిషనల్ లవ్ అనేది ఇవ్వాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అండ్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అండ్ ఇక్కడ ten of cups, the chariot and three of pentacles అనమాట. ఇదంతా ఏంటిదంటే ఇవన్నీ రీయూనియన్ కార్డ్ అండి. ఇక్కడ four of wands back to back card, చాలా గుడ్ న్యూస్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ తన లైఫ్లో తనకి హ్యాపీనెస్ లేదు అండ్ తన లైఫ్లో తను చాలా సఫర్ అవుతున్నారు. ఆ లైఫ్ అనేది ఈ పర్సన్కి చాలా బర్డెన్ అనిపిస్తుంది. తను సింగిలా, మ్యారీడా, what ever అండి. సో ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారు.
ఇక్కడ eight hours or eight days లోపల ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారు. అండ్ మీ మీద చాలా లవ్ ఉన్నట్టుగా, మీరంటే తనకి చాలా కేరింగ్ గల పర్సన్ అన్నట్టుగా అన్కండిషనల్ లవ్ అనేది పర్సన్ మీ మీద చూపించబోతున్నారనమాట. అతి తొందరలోనే మీరు గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారండి. కాబట్టి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అండి. పర్సన్ మీ గురించి ఏదో డిస్కషన్ లాంటిది కూడా చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, మాలాంటి టారో రీడర్స్ are మీ పర్సన్కి ఇదంతా తెలియదు అంటే మేబీ ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని సర్చ్ చేస్తున్నారండి. అది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అలా ఏదైనా ఉండనివ్వండి. సో ఈ పర్సన్ మీ గురించి చాలా సర్చ్ చేస్తున్నారు అండ్ మీరేంటో తెలుసుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని పర్సన్ దూరం నుంచి అడ్మైర్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ మిమ్మల్ని పర్సన్ మెచ్చుకుంటున్నారు కూడా. ఓకే, సో మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ తనకి ఉందన్నమాట. Okay okay maybe person third party సిచ్యువేషన్లో చాలా సఫర్ అవుతున్నట్టున్నారు. థర్డ్ పార్టీ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, అర్థమైందండి. ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. అక్కడ చాలా హ్యాపీగా ఉంటాను అనుకున్నారు, కానీ ఇక్కడ ఒంటరి వారు అయిపోయారనమాట. తన లైఫ్లో తను కోలుకోలేని దెబ్బ పడిందండి ఈ పర్సన్ మీద, కేవలం థర్డ్ పర్సన్ వలన. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా సఫర్ చేసి ఉంటే, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి ఉంటే, బాధ పెట్టి ఉంటే, హార్ట్ బ్రేక్ చేసి ఉంటే, ఎందుకు మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారంటే ఇక్కడ థర్డ్ పార్టీ థర్డ్ పార్టీని చూస్ చేసుకోవడం, కొంతమంది థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకోవడము, మీతో రిలేషన్షిప్ ఈ పర్సన్ కంటిన్యూ చేశారు, తర్వాత మీకు గుడ్ బై చెప్పడము, మీరు ఏమైపోతారా ఈ పర్సన్ పట్టించుకోలేదు, మీరు బాధపడతారా, అసలు మీరు ఇదంతా తట్టుకోగలరా లేదా, ఈ పర్సన్ మీ గురించి తను ఏమీ ఆలోచించలేదన్నమాట. ఓకే, తన లైఫ్లో తను హ్యాపీగా ఉంటే చాలు, మీరు ఏమైపోయినా తనకు అనవసరం అని పర్సన్ అనుకున్నారు. కానీ ఈరోజు తన లైఫ్లో తను ఒంటరి వారు అయిపోయారనమాట. The hermit card, ఇది ఈ బాధ తను తట్టుకోవాలంటే సంవత్సరం కూడా పట్టచ్చు. ఓకే, అంత దెబ్బ ఈ పర్సన్ మీద పడిందనమాట. ఓకే, చాలా సఫర్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఈ పర్సన్ చూడండి, తన ఫేస్ కూడా చూపించలేకపోతున్నారనమాట. ఓకే, ఇక్కడ తను చాలా పెయిన్ అనుభవిస్తున్నారండి ఈ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో. తను ఏదైతే హ్యాపీగా ఉంటాను అని అనుకున్నారో, తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అదంతా కొలాప్స్ అయిపోయిందనమాట ఈ పర్సన్ లైఫ్లో. సో తను చాలా పెయిన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. తన లైఫ్లో తను ఒంటరి వారు అయిపోయారు అన్నట్టుగా బాధపడతా ఉన్నారండి. అందుకని ఇక్కడ చారియట్ కార్డ్ వచ్చింది అండ్ ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. అండ్ ఇక్కడ మిమ్మల్ని పర్సన్ దూరం నుంచి అడ్మైర్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంత చిన్న రీజన్ వల్లనే పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నానా అనే ఫీలింగ్లో కూడా ఈ పర్సన్ ఉన్నారనమాట.
తన లైఫ్లో తను హ్యాపీగా లేరు, అన్సాటిస్ఫైడ్. ఓకే, హ్యాపీగా లేరనమాట. తనకు ఎలాంటి సంతోషాలు అనేది పర్సన్కి దక్కడం లేదు. సో తను చాలా బాధపడుతున్నారు. అందుకని ఈ పర్సన్ ఇటు మీ వైపు యాక్షన్ తీసుకుంటున్నారనమాట. మీ వైపు ఈ పర్సన్ వస్తున్నారనమాట. ఓకే, the chariot వచ్చింది. తన లైఫ్లో తనకి హ్యాపీనెస్ లేదు కాబట్టి ఇక్కడ మీ వైపు వస్తున్నారు. ఇక్కడ తను చాలా పెయిన్లో ఉన్నారు, ఒంటరి వారు అయిపోయారు అన్నట్టుగా బాధపడతా ఉన్నారనమాట. అండ్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. The hermit and ఇక్కడ గిల్టీ కార్డ్ అనమాట. సో చాలా గిల్టీగా ఏం తోచని పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ ఇక్కడ గిల్టీ అనమాట. తను చాలా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, తన వల్లనే ఈ రిలేషన్ డ్యామేజ్ అయిపోయింది అండ్ ఇలా దూరం అవ్వాల్సి వచ్చింది అని ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతా ఉన్నారనమాట. ఓకే, గిల్టీ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. గిల్టీ కార్డ్ ఎందుకు వచ్చింది? చాలా సాడ్గా ఉన్నారు. ఇక్కడ టెంపరెన్స్. ఈ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేదు, ఓపిక ఉండదు. ఇక్కడ చాలా ఆప్షన్స్ కనిపించారనుకోండి తనకి ఏం తోచదనమాట. అండ్ ఇక్కడ ఎవరిని వదిలిపెట్టాలి, మిమ్మల్ని వారినా అర్థం కాదనమాట. అంటే ఈ పర్సన్ చెప్పాను నిన్న రీడింగ్లో చెప్పినట్టున్నాను నేను యాక్చువల్గా, ఈ పర్సన్ గాలి ఎటు వీస్తే అటే పరిగెడతా ఉంటారండి. తన సొంత తెలివితేటలు అనేది ఈ పర్సన్కి ఉండదు. ఓకే, వారి వీరి మాటలు వినడం కానీ, కొత్త కొత్త వాటి మీద ఇంట్రెస్ట్ చూపుతూ ఉండడం కానీ, తనని నమ్మిన వారు ఏమైపోతారు అనే ఆలోచన ఈ పర్సన్కి ఉండకపోవడం కానీ అలాంటిదన్నమాట. కొంచెం ఇన్మెచ్యూరిటీ తను మీ పర్సన్కి. ఓకే, తను కొత్త కొత్త వాటిని చూస్ చేసుకోవాలి, అక్కడ చాలా హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉంటారు. కానీ ఇక్కడ చూడండి చాలా సఫర్ అవుతారనమాట. ఓకే, తన చేతులారా తనే పెన్ని తీసుకుంటారు. ఓకే, ఇక్కడ చూడండి guilty and four of cups. చాలా సాడ్గా ఉన్నారు. తన లైఫ్ అంతా అయిపోయింది, ఇంకా తన లైఫ్ అంతా కొలాప్స్ అయిపోయింది, ఎలాంటి హ్యాపీనెస్ లేదు, తన గురించి ఆలోచించేవారు లేరు, తన లైఫ్లో ఇక్కడ లవ్ లేదు అండ్ పర్సన్ కూడా లేరు అని పర్సన్ చాలా సాడ్గా ఉన్నారనమాట. ఓకే ఓకే అండి, ఇక్కడ రాసులు అంటే అన్ని రాసుల వారు చూసుకోండి, అన్ని రాసుల వారు అయితే ఉన్నారనమాట. ఓకే, ఇప్పుడు అన్ని రాసుల వారికి చూసేస్తాను. ఓకేనా, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాం. ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూసేస్తాను.
మేషరాశి వారు ఎస్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఏదైనా గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు. అండ్ ఏదో ఆఫర్ లాంటిది మీకు రాబోతుందన్నమాట. అండ్ వృషభ రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు. సో కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. అండ్ మిథున రాశి వారు ఇక్కడ మీరు మీ కెరియర్ గురించి అండ్ ఫినాన్షియల్గా మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట మీరు. అండ్ కర్కాటక రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి. మేబీ అందరు ఈరోజు కెరియర్ ఆర్ మనీ దాని గురించి ఎక్కువగా ఆలోచించేటట్టు ఉన్నారు. అండ్ ప్రాక్టికల్గానే ఆలోచిస్తారనమాట ఈరోజు. అండ్ సింహరాశి వారు మీ లైఫ్లో మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. టైం స్పెండ్ చేస్తూ ఉంటారనమాట మీరు. అండ్ కన్యారాశి వారు ఎవరితో అయినా మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చండి ఈరోజు కన్యారాశి వారికి. అండ్ తులారాశి వారు మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లో మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. రీయూనియన్ అవ్వబోతుంది. అండ్ ధనురాశి వారు మీ ప్రేమంతా మీ పర్సన్కి ఇవ్వాలి, తనని చాలా బాగా చూసుకోవాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తే. అండ్ మకర రాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. అండ్ కుంభరాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారండి మీరు. మీ ముందు చాలా ఆప్షన్స్ వస్తాయన్నమాట. ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అలాంటిది మీకు అర్థం కాదనమాట. కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.